నమస్తే, నేను Devi. Welcome to story board. Drugs మహమ్మారి సామాజిక సమస్యగా మారింది. మత్తు భూతం స్కూల్ పిల్లల్ని టార్గెట్ చేస్తోంది. హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ డ్రగ్స్ కేసులో పట్టుబడడం ఇప్పుడు కలకలం రేపింది. ఇదేదో టాలీవుడ్ కే పరిమితమైన వ్యవహారం కాదు. కాలేజీ విద్యార్థులు, IT ఉద్యోగులు ఎవ్వరూ డ్రగ్స్ అతీతం కాదు. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అన్ని వర్గాల్లో డ్రగ్ అడిక్టులున్నారు. ఓవైపు రాష్ట్ర ప్రభుత్వాలు డ్రగ్స్ ఫ్రీ స్టేట్ కావాలని సంయుక్త కార్యాచరణ తీసుకుంటుంటే, మరోవైపు డ్రగ్స్ గుట్టు చప్పుడు కాకుండా చేరాల్సిన వారికి చేరిపోతూ ఉండడం పోలీసులను విస్తుపోయేలా చేస్తోంది. డ్రగ్స్ అడ్డాలుగా ఉన్న పబ్బుల్ని నియంత్రించి డ్రగ్స్ నెట్వర్క్ను ఛేదిస్తేనే ఫలితం ఉండే అవకాశం ఉంది. డ్రగ్స్ ఫ్రీ హైదరాబాదే లక్ష్యంగా టీఎస్ న్యాబ్ ఏర్పాటైంది. డ్రగ్స్ దందాను అంతం చేయడమే లక్ష్యంగా పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ప్రస్తుతం రకుల్ సోదరుడు పట్టుబడ్డాడు కాబట్టి ఇదేదో టాలీవుడ్కే పరిమితం అనుకుంటే పొరపాటే. డ్రగ్స్ అనేది ఇంటింటి సమస్యగా మారి చాలా కాలమైంది.
డ్రగ్స్ కేసులో టాలీవుడ్ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ అరెస్ట్ అయ్యాడు. అతని నుంచి రెండు వందల గ్రాముల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. ఐదుగురును అరెస్ట్ చేశారు పోలీసులు. సినీ ప్రముఖులతో పాటు వ్యాపారవేత్తలకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు సమాచారం అందుకున్న నార్కోటిక్ బ్యూరో ఎస్ఓటీ రాజేంద్రనగర్ పోలీసులతో కలిసి జాయింట్ ఆపరేషన్ చేశారు.
ఒక అతను అనికేత్ రెడ్డి, ఇతను బంజారాహిల్స్లో ఉంటాడు. వీళ్ళందరికీ కూడా కొకైన్ పాజిటివ్ వచ్చింది అన్నట్లు. తర్వాత ప్రసాద్ అని ఒకతను కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్నాడు, ఇతను కూడా నేటివ్ అది రెసిడెంట్ ఆఫ్ బంజారా హిల్స్. ఇంకొక అతను అమన్ప్రీత్ సింగ్, ఇతను లోటస్ పాండ్లో ఉంటాడు. తర్వాత మధుసూదన్, ఇతను మాదాపూర్లో ఉంటాడు. నిఖిల్ ధావన్, అతను పంజాగుట్టలో ఉంటాడు. ఈ ఐదుగురికి పాజిటివ్ మన దగ్గర కిట్లో, యూరిన్ టెస్ట్ కిట్లో ఇమీడియట్గానే పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. మన ఎస్ఓటి వాళ్ళు ఇప్పుడు లిఫ్ట్ చేసి పంపడం, ఇంకా తీసుకురావడం జరిగింది. వాళ్ళని హాస్పిటల్ పంపుతున్నారు.
డ్రగ్స్ కేసులో సంచలన విషయాలు తెరపైకొస్తున్నాయి. ఈ ఆరు నెలల కాలంలో హైదరాబాద్కు రెండు కిలోల ఆరు వందల గ్రాముల కొకైన్ వచ్చినట్లు గుర్తించారు పోలీసులు. ఓ నైజీరియన్ మహిళ ఆ డ్రగ్స్ను నగరానికి తరలించినట్లు తేల్చారు. హైదరాబాద్కు చెందిన ముప్పై మంది వీఐపీలకు కొకైన్ అమ్మినట్లు వివరాలు సేకరించారు. ఇక్కడ అమన్ ప్రీత్ దొరికాడు కాబట్టి ఇదేదో సెలబ్రిటీలకు మాత్రమే పరిమితమైన వ్యవహారం కాదు. డ్రగ్స్ భూతాన్ని ఎవరో కొందరి సమస్యలా కాకుండా ఓ సామాజిక రుగ్మతలా చూడాలి. డ్రగ్స్ను అడ్డుకోవడం, అరికట్టడం ప్రతి ఒక్కరి బాధ్యత అనుకోవాలి. ప్రతి ఒక్కరిలో చైతన్యం ఉన్నప్పుడే హైదరాబాద్ను డ్రగ్స్ బారి నుండి కాపాడుకోగలం. మత్తు పదార్థాలను అడ్డుకోవడం ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా గుర్తెరిగినప్పుడే హైదరాబాద్ను డ్రగ్స్ ఫ్రీ సిటీగా మార్చగలం. అప్పుడే డ్రగ్స్ రహిత రాష్ట్రం కూడా సాకారమవుతుంది.
గాంజాయి చాక్లెట్లు అందులో పిల్లలు ఈ ఆడపిల్లల పేరు మీద లాకర్స్ తీసుకొని దాంట్లో అట్లాంటివి కూడా పెట్టి స్కూల్లో ఒక అందుబాటులోకి తీసుకొచ్చే వ్యవస్థలు కూడా కొన్నిట్లలో మేము గమనించినాం.
ఈ సమస్యలు అట్లా ప్రోత్సహించేవాడు స్కూళ్ళ దగ్గర, కాలేజీల దగ్గర ఇట్లాంటి వాటిని లాభం కోసం వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉండనే ఉంటారు. వాళ్ళని పట్టుకోవాలంటే పోలీస్ వ్యవస్థ ఉన్న వ్యవస్థ సరిపోదు. అక్కడే ఈ ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ యొక్క అవసరం ఉంది. మారల్ పోలీసింగ్ చేయాల్సిన బాధ్యత మీది. సివిలియన్స్గా మనము యూనిఫామ్డ్ ఫోర్సెస్కి మనం సపోర్ట్ చేయాలి. డ్రెస్ లేని పోలీసుల మనం మన స్కూళ్ళ దగ్గరనో, మన ఇళ్ళ దగ్గరనో, మన ప్రాంతంలోనో, మన కాలేజీలోనో ఇట్లాంటి యాక్టివిటీస్ ఏవి గమనించినా ఎప్పుడే ఎంబడే పోలీసులకు మనము ఆ సమాచారాన్ని చేరవేసే విధంగా మనం నిజంగా ప్రయత్నం చేస్తే మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేసుకోవడం పెద్ద సమస్య కాదు.
ఇంటర్నేషనల్ స్కూళ్లు, ఇంజనీరింగ్ కాలేజీలు డ్రగ్స్కు ప్రధాన కేంద్రాలుగా మారాయి. పబ్బుల్లో డ్రగ్స్ సైడ్ బిజినెస్ నడుస్తోంది. ఐదారంకెల జీతాలు తీసుకునే సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా డబ్బులకు కక్కుర్తిపడి డ్రగ్స్తో సైడ్ బిజినెస్ చేస్తున్నారు. ఎన్నో ఆశలతో తల్లిదండ్రులు ఇంజనీరింగ్ చదివిస్తుంటే యువత మాత్రం డ్రగ్స్ మత్తులో చిత్తవుతోంది. డ్రగ్స్ ఎక్కడ అమ్ముతారో తెలుసు, ఎవరు సరఫరా చేస్తారో తెలుసు, ఎవరు వాడతారో కూడా తెలుసు. అన్నీ తెలిసినా అధికారులు గమ్మున ఉంటున్నారు. ఎక్కడైనా ఎవరైనా పొరపాటున డ్రగ్స్ పట్టుకున్నా పెద్దవాళ్ల పేర్లు చెప్పి తప్పించుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. మనకు తెలిసిన డ్రగ్స్ పట్టుబడిన ఘటనలు చాలా తక్కువే. కానీ లోకానికి తెలియకుండా దొరుకుతున్న డ్రగ్స్ తప్పిస్తున్న నేరస్తుల సంఖ్య ఎంతగా ఉంటుందో కూడా ఊహించడం కష్టం. వ్యవస్థలో ఉన్న లోపాల్ని ఉపయోగించుకుని డ్రగ్స్ నెట్వర్క్లు చెలరేగిపోతున్నాయి. స్కూల్కు వెళ్లే విద్యార్థి టిఫిన్ బాక్స్లో డ్రగ్స్ తీసుకెళ్తే ఏం చేయాలి? ఇంజనీరింగ్ స్టూడెంట్ కాలేజ్ బ్యాగ్లో డ్రగ్స్ ప్యాకెట్లు దొరికితే పరిస్థితి ఏంటి? ఇవన్నీ ప్రశ్నలేం కాదు. హైదరాబాద్లోనే చాలా చోట్ల ఇలాంటి ఘటనలు జరిగాయి. విద్యార్థులు తెలియకుండా చేసిన పని వల్ల విద్యా సంస్థలు కూడా గబ్బు పట్టిపోయాయి. కొన్ని చోట్ల విద్యా సంస్థల యాజమాన్యాలకు తెలిసే దందా జరగడం మరింత దురదృష్టకరం. డ్రగ్స్ దందాలో ఇప్పటి వరకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మాత్రమే బయటపడ్డారు. కానీ టీచర్లు, లెక్చరర్లు లేరని మనం కరాఖండిగా చెప్పలేం. పొరపాటున ఏ టీచరో లెక్చరరో డ్రగ్ పెడ్లర్ అయ్యుంటే, వాళ్ళు తమ విద్యార్థుల్ని డ్రగ్స్ ఊబిలోకి దింపితే ఆ నష్టాన్ని ఊహించడం కూడా కష్టం. పైకి ఎంతో ఆకర్షణీయంగా కనిపించే ఇంటర్నేషనల్ స్కూళ్లలో సైలెంట్గా డ్రగ్స్ దందా నడవచ్చు. జాబ్ గ్యారంటీ ఇచ్చే ఇంజనీరింగ్ కాలేజీల్లో మనకు తెలియకుండానే డ్రగ్స్ పెడ్లర్లు ఉండొచ్చు. ఎవరిని నమ్మడానికి వీల్లేదు, దేన్ని నిజం అనుకోవడానికి లేదు. హైదరాబాద్లో అంచెలంచెలుగా విస్తరిస్తున్న సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ డ్రగ్స్ మాఫియాకు ఆకర్షణీయంగా మారిపోయింది. చిన్న వయసులో పెద్ద జీతాలు తెచ్చుకుంటున్న యూత్ వీకెండ్ పార్టీల పేరుతో తప్పుదోవ పడుతున్నారు. మొన్నటి వరకు విద్యార్థులుగా ఉన్న వారికి ఉన్నట్టుండి లక్షల రూపాయల జీతాలు రావడంతో చాలామంది డ్రగ్స్ అడిక్టులుగా మారుతున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎవరైనా సరే వీకెండ్ పార్టీలకు వెళ్లాల్సిందే అనే అనధికారిక రూల్ ఒకటి నడుస్తోంది. అలా వీకెండ్ పార్టీలకు వెళ్లిన వాళ్ళు చిన్నగా డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు. డ్రగ్స్ కిక్ తలకెక్కిన తర్వాత అది వీకెండ్ పార్టీలకే పరిమితం కావడం లేదు. ఏకంగా ఇళ్లకు తెచ్చుకుని రోజు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తోంది. కొంతమంది అయితే ఏకంగా ఆఫీసులో కూడా డ్రగ్స్ బ్రేక్ తీసుకుంటున్నారనే విషయాలు విస్మయం కలిగిస్తున్నాయి.
కొకైన్, హెరాయిన్, గంజాయి వంటి మత్తుమందుల వాడకం గత పదేళ్లలో ఐదింతలు పెరిగినట్లు తేలింది. telugu రాష్ట్రాల్లోనూ ఈ మహమ్మారి శరవేగంగా వ్యాపిస్తోంది. ప్రమాదకరమైన మాదక ద్రవ్యాలు, గింజలు, ఓపియం, హెరాయిన్, కొకైన్ వినియోగం పెరుగుతోంది. తెలంగాణలో దాదాపు అరవై నాలుగు వేల మంది సొంతంగా డ్రగ్స్ను ఇంజెక్షన్ల రూపంలో తీసుకుంటున్నారు. మత్తుకు అలవాటు పడిన వారిలో కేవలం ఇరవై ఐదు శాతం మంది మాత్రమే చికిత్సలు తీసుకుంటున్నారు. వీరందరినీ గుర్తించడం, డీ అడిక్షన్ సెంటర్లకు తరలించడం చాలా టఫ్ టాస్క్. అయితే డ్రగ్స్ రహిత రాష్ట్రం కావాలంటే ఈ టాస్క్ను విజయవంతంగా పూర్తి చేయాల్సిందే. ఒకప్పుడు హైదరాబాద్ శివారు ప్రాంతాలకే పరిమితమైన డ్రగ్స్ ఇప్పుడు నగరం మధ్యలోకి వచ్చేశాయి. హైదరాబాద్ యువతలో కూడా డ్రగ్స్ వాడకం క్రమంగా పెరుగుతోందని గణాంకాలు చెబుతున్నాయి. ఎంతో భవిష్యత్తు ఉన్న యువత ప్రమాదకరమైన డ్రగ్స్ వలలో చిక్కుకుని విలవిల్లాడటం ఎవరికీ మంచిది కాదని విశ్లేషకులు మొత్తుకుంటున్నారు. ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్లు తెరవకపోతే యువతరం గమ్మత్తుగా చిత్తవుతుందని హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వం డ్రగ్స్ కట్టడికి రాష్ట్ర స్థాయిలో కఠిన చట్టం చేయాల్సిన అవసరం చాలా ఉంది. పోలీస్ శాఖలో దీనికోసం ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాలి. ఇంటెలిజెన్స్, డ్రగ్ నెట్వర్క్ని ఛేదించడంపై పనిచేయాలి. డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ మార్గాల్లో వస్తున్నాయనే ప్రశ్నలకు సమాధానాలు దొరకబడితే తప్ప డ్రగ్స్ నియంత్రణ సాధ్యం కాని పని. హైదరాబాద్ డ్రగ్స్ మత్తులో జోగుతోంది. నగరంలో స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్ బానిసలే అనే భయంకరమైన నిజం ఎవరినీ మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ నుంచి ఇంట్లో పిల్లల వరకు అందర్నీ జాగ్రత్తగా కనిపెట్టుకోవాల్సిన దుస్థితి వచ్చింది. సంపన్నుల పిల్లల నుంచి సామాన్యుల పుత్రరత్నాల వరకు ఎవరూ డ్రగ్స్ వలలో పడరనే గ్యారంటీ లేకుండా పోయింది. ఫలానా చోట డ్రగ్స్ పట్టుకున్నారు, ఎవరో డ్రగ్స్కు బానిసయ్యారు అని మనం న్యూస్ చదువుతున్నాం. కానీ మన ఇంట్లో ఎంతమంది డ్రగ్స్ బాధితులున్నారో మాత్రం మనకు తెలియదు. హైదరాబాద్లో ప్రతి ఇంట్లో పరిస్థితి ఇదే. డ్రగ్స్ భూతం కారణంగా ఇంట్లో వాళ్లను కూడా అనుమానించాల్సిన పరిస్థితి తరుముకొచ్చింది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ డ్రగ్స్కు అడిక్ట్ అయిపోతున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే కొన్నాళ్లకు హైదరాబాద్ సందుకో డీ అడిక్షన్ సెంటర్ కనిపించినా ఆశ్చర్యపోకర్లేదు. మిడ్ నైట్ కల్చర్ డ్రగ్స్ వినియోగానికి అనువుగా ఉంటోంది. అందరూ పడుకున్నాకే అసలు దందా షురూ అవుతోంది. పగలంతా స్లీపర్ సెల్స్గా ఉండే డ్రగ్ పెడ్లర్లు రాత్రి కాగానే కలుగులోంచి ఎలకల్లా బయటకు వస్తున్నారు. పబ్బుల దగ్గర కాపు కాసి యువతకు డ్రగ్స్ ఎరేస్తున్నారు. పగలు ఇంటర్నేషనల్ స్కూళ్లు, ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర ప్రోమోలు వదలడం, రాత్రికి పబ్బుల్లో సినిమా చూపించడం అలవాటుగా మారింది. ఈ సంగతి తెలియని యువత పై పై మెరుగులకు మోసపోయి డ్రగ్స్ ఉచ్చులో చిక్కుకుంటున్నారు. హైదరాబాద్ డ్రగ్స్ సిటీ అనే పేరు తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదనిపిస్తోంది. పోలీసులు పట్టుకుంటున్న డ్రగ్స్ కంటే చాలా రెట్లు ఎక్కువగా డ్రగ్స్ వినియోగం ఉంటోంది. పబ్బులకు వెళ్లే వారిలో తొంభై శాతం మంది డ్రగ్ అడిక్ట్లే అంటే నమ్మి తీరాల్సిందే. ఇక ఇంటర్నేషనల్ స్కూళ్ళు, ఇంజనీరింగ్ కాలేజీల్లో జరిగే బాగోతాలు సరే సరి. హైదరాబాద్లో మాదక ద్రవ్యాల వినియోగం విపరీతంగా పెరిగిపోయింది.
పబ్బులు చేసే అరాచకం మెట్రో నగరాలకు కొత్త కాదు. ఎన్నో దారుణాలకు, దుర్మార్గాలకు కారణమైన పబ్ల విషయంలో కఠిన నిబంధనలు అమలు చేయాలి. లేకపోతే ఎన్నో అరాచకాలకు ఇవి కారణమయ్యే ప్రమాదం ఉంది. చీకటి సంస్కృతిని నగరాల్లో పెంచి పోషించే పబ్స్ పై ఉక్కుపాదం మోపకపోతే అవే పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది.
హైదరాబాద్లో పబ్ సంస్కృతి జడలు విప్పుతోంది. యువతలో విషబీజాలు నాటుతోంది. రేవ్ పార్టీల పేరుతో రెక్కలు తొడుగుతోంది. నిబంధనలకు నీళ్లొదిలి తెల్లవార్లు బార్లా తెరుచుకుంటున్నాయి. జనావాసాల మధ్యలో వెలిసిన పబ్బులు డ్రగ్ కల్చర్ని పెంచి పోషిస్తున్నాయి. సమాజాన్ని కలుషితం చేస్తున్నాయి. పబ్బుల్లో చాప కింద నీరులా డ్రగ్స్ దందా కొనసాగుతున్నట్లు తరచూ ఆరోపణలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. పబ్బుల్లో యథేచ్ఛగా నిబంధనలను ఉల్లంఘిస్తున్నా అబ్కారీ శాఖ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదనే ఆరోపణలు సైతం ఉన్నాయి. గ్రేటర్ పరిధిలో వందకు పైగా పబ్బులున్నాయి. అన్ని బార్ అండ్ రెస్టారెంట్లకు అనుమతించినట్లుగానే ఎక్సైజ్ శాఖ పబ్బులకు సైతం లైసెన్సులు ఇచ్చింది. బార్ అండ్ రెస్టారెంట్లకు ఉండే నిబంధనలే వీటికి వర్తిస్తాయి. గ్రేటర్ పరిధిలో అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు, వీకెండ్స్లో మాత్రం అర్ధరాత్రి ఒంటి గంట వరకు అనుమతిస్తారు. కానీ కొన్ని పబ్బులు నిబంధనలు ఉల్లంఘించి తెల్లవారుజాము వరకు కొనసాగుతున్నాయి. సిటీలో డ్రగ్స్ ఈ స్థాయిలో దొరకడానికి మూలం పబ్స్. హైదరాబాద్లో ఉన్న పబ్స్ కారణంగానే డ్రగ్స్ ఈ స్థాయిలో సిటీలో ప్రవేశించాయి. సిటీలో డ్రగ్స్ మల్టీనేషనల్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇతర పెద్దలు, సినీ రంగ ప్రముఖులకు, ఆఖరికి ముక్కుపచ్చలారని పిల్లల వరకు చేరిపోవడానికి మూల కారణం సిటీలో ఉన్న పబ్లే. ఈ విషయాన్ని NTV పదిహేనేళ్లుగా చెప్తూనే ఉంది. సిటీలో పబ్లన్నీ విచ్చలవిడి డ్రగ్స్ వాడకానికి కేరాఫ్ అడ్రస్లుగా మారాయని గగ్గోలు పెడుతూనే ఉంది. అయినా సరే అధికారులు వాటిని చెవులకు ఎక్కించుకోకపోవడంతో ఇప్పుడు ఆ డ్రగ్ పెడ్లర్లు ఆఖరికి డబ్బుల కోసం చిన్నారుల జీవితాల్ని కూడా బలి చేస్తున్నారు. పబ్బుల్ని నియంత్రించకుండా డ్రగ్స్ దందాకు తెరపడే పరిస్థితి కనిపించడం లేదు.
Pubs, clubs and high end schools, high end colleges, అంటే బాగా ఎఫోర్డబిలిటీ ఉన్న పేరెంట్స్ ఉన్న పిల్లలు వెళ్ళే స్కూల్స్, బాగా ఎఫోర్డబిలిటీ ఉన్న you know colleges, వీటి చుట్టుపక్కల కనుక మనం కనుక నిఘా వేయగలిగితే ఆ, దీన్ని అరికట్టడానికి అవకాశం ఉంది. హైదరాబాద్లో మేజర్గా IT employees ఉండే ఏరియాస్ మనకి నానక్రామ్గూడ, గచ్చిబౌలి, ఆ, ఈ- ఈ కొండాపూర్, ఇవన్నీ ఏరియాస్లో కూడా ఉన్న పబ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ వచ్చే మేజర్ డీజేస్ కానీ అందులో పెడ్లర్స్ ఎవరో the main సోర్స్ని కనుక మనం ఐడెంటిఫై చేయగలిగితే దీన్ని కంట్రోల్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది.
హైదరాబాద్లో పెరిగిపోతున్న పబ్ కల్చర్ డ్రగ్స్ మాఫియాకు ఆలంబనగా మారింది. విపరీతంగా పెరిగిపోయిన పబ్బులు కస్టమర్లను ఆకర్షించడానికి అడ్డదారులు తొక్కుతున్నాయి. నిర్దేశించిన సమయం కంటే ఎక్కువసేపు పబ్ తెరిచి ఉంచడం కామన్ అయిపోవడంతో చాలా పబ్బులు డ్రగ్స్ పార్టీలు మొదలుపెట్టాయి. పబ్బుకు వచ్చే కస్టమర్లకు డ్రగ్స్ పార్టీల పేరుతో ధమాకా ఆఫర్లు ఇస్తున్నాయి. ఏకంగా పబ్లే స్వయంగా డ్రగ్స్ పార్టీలు ఇవ్వడంతో అసలు డ్రగ్స్ అంటే ఏంటో తెలియని చాలామంది కస్టమర్లు కూడా డ్రగ్ అడిక్ట్లుగా మారుతున్నారు. చాలా పబ్బుల్లో కొన్ని రోజులు వెళితే ఇచ్చే ప్రతి డ్రింక్లోనూ డ్రగ్స్ కలిసే ఉంటాయనే వాదన ఉంది. ఈ సంగతి నిజమేనని చాలాసార్లు టాస్క్ ఫోర్స్ దాడుల్లో కూడా తేలింది. అయితే ఎప్పటికప్పుడు పైనుంచి వస్తున్న ఒత్తిళ్లతో పబ్బుల్ని తాత్కాలికంగా కొన్ని రోజులు మూసేయడం, మళ్లీ తెరవడం సాధారణ వ్యవహారంగా మారిపోయింది. దీంతో పబ్బులు కూడా డ్రగ్స్ పార్టీల్లో దొరికినా ఏమీ కాదనే నిర్ణయానికి వచ్చేశాయి. అధికారులకు పబ్లిక్గా దొరికిన తర్వాత కూడా ఎలాంటి చర్యలు లేకపోవడంతో ఇక పబ్ల అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. కొన్ని పబ్బులైతే స్టింగ్ ఆపరేషన్ కోసం వెళ్లిన మీడియా మీద దాడి చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. ఇటీవలే కేవ్ పబ్లో డ్రగ్స్ తీసుకుంటూ ఏకంగా ఇరవై ఐదు మంది పట్టుబడ్డారు.
పబ్లపై ఉక్కుపాదం మోపితేనే డ్రగ్స్కు అడ్డుకట్టపడుతుందని NTV పదిహేనేళ్లుగా చెబుతూనే ఉంది. పబ్బుల్లో సాగుతున్న డ్రగ్స్ దందాపై వరుస కథనాలు ప్రసారం చేసింది. హైదరాబాద్లో పెరుగుతున్న డ్రగ్స్ కల్చర్ గురించి ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ వచ్చింది NTV. చాలా పబ్బుల్లో స్టింగ్ ఆపరేషన్లు కూడా చేసింది. హైదరాబాద్లో డ్రగ్స్ నెట్వర్క్ ఏ విధంగా విస్తరించిందో కూడా ప్రత్యేక కథనాల ద్వారా కళ్లకు కట్టినట్టుగా చూపించింది. ఇప్పటికైనా అధికారులు సీరియస్గా దృష్టి పెట్టి హైదరాబాద్లో డ్రగ్స్ సప్లై చైన్ తెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకుని పబ్బుల్ని నిషేధిస్తే drug network life line cut చేసినట్టేనని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఒకప్పుడు హైదరాబాద్కు మాత్రమే పరిమితమైన ఈ డ్రగ్స్ కల్చర్ ఇప్పుడు వైజాగ్, విజయవాడ వంటి నగరాల్లోనూ విస్తరించింది. రేవ్ పార్టీల పేరుతో కూడా డ్రగ్స్ దందా సాగుతోంది. స్కూళ్లు, కాలేజీలు, యూనివర్సిటీలు, పబ్బులు మాత్రమే కాదు, కాఫీ షాపులపై కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. లేకుంటే తెలుగు రాష్ట్రాల యువత భవిత ప్రమాదంలో పడుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఒళ్ళు తెలియని మత్తులో జోగుతున్న యువత ఎన్నో అరాచకాలకు తెగబడుతోంది. ముఖ్యంగా యువకులు రోడ్ల మీదకొస్తే యమకింకరులుగా మారిపోతున్నారు. అడ్డొచ్చిన వాళ్ల ప్రాణాలు తీస్తున్నారు. అమ్మాయిలపై అఘాయిత్యాలకు తెగబడుతున్నారు. తొలుత ఎంజాయ్మెంట్గా కనిపించినా మెల్లమెల్లగా మధ్యతరగతి అమ్మాయిలు సంపన్నుల చేతుల్లో ఆట వస్తువుల్లా మారుతున్నారు. ఖరీదైన జీవితంపై మోజుపడి తమ జీవితాల్నే నాశనం చేసుకుంటున్నారు. పబ్లకు వచ్చిన అమ్మాయిలకు రాఫ్నాల్ వంటి డేట్ రేప్ డ్రగ్స్ను ఇచ్చి వారిని లోబర్చుకుంటున్నారు. ఆ తర్వాత దాన్ని ఆసరా చేసుకుని వారి జీవితాలతో ఆడుకుంటున్నారు. పబ్బుల్లో డ్రగ్స్ వాడకం కామన్ అన్నది బహిరంగ రహస్యం. డ్రగ్స్ మొదటగా పబ్బుల్లో మొదలయ్యాయి. పబ్బులకు వెళ్తేనే కదా ప్రాబ్లం అనుకున్నారు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లను బానిసల్ని చేసుకున్నాయి. కొన్ని సంస్థల్లో పట్టపగలే సాఫ్ట్వేర్ ఉద్యోగులు డ్రగ్స్ బ్రేకులు కూడా తీసుకునే స్థాయికి దిగజారిపోయారని కూడా వార్తలొచ్చాయి. మన పిల్లలు సాఫ్ట్వేర్ కాదు కదా అనుకున్నారు. కానీ ఇప్పుడు డ్రగ్స్ ఇంటర్నేషనల్ స్కూళ్ళు, ఇంజనీరింగ్ కాలేజీల్లోకి వచ్చేశాయి. అంటే హైదరాబాద్లో ఇంటింటికి డ్రగ్స్ ముప్పు పొంచి ఉన్నట్టే. ప్రమాదం మనం ఎక్కడికో వెళితే రావడం లేదు, ప్రమాదమే మన ఇంటికొచ్చి తలుపు తడుతోంది. ఊరికే తలుపు తట్టి వెళ్ళిపోవడం కాదు, తలుపు తీసి తీరాలని బలవంతం చేస్తోంది. పబ్బుల్లోంచి నట్టింట్లోకి నడిచొచ్చిన డ్రగ్స్ భావితరాల భవిష్యత్తుతో ఆడుకుంటున్నాయి. బడాబాబులు, సంపన్నులు యూత్కే కాదు, సినీ ఇండస్ట్రీకి డ్రగ్స్ పరిచయం చేసే కేర్ ఆఫ్ అడ్రస్ కూడా పబ్లే. ఇదేదో ఒకరిద్దరు హీరోల గురించో లేదా వెయ్యి మంది పిల్లలకో సంబంధించిన విషయం కాదు. ఆ మధ్య కెల్విన్ అనే ఒక డ్రగ్ సప్లయర్ దగ్గర బయటపడ్డ సమాచారం వణికించే స్థాయిలో ఉంది. ఒక్క కెల్విన్కే పదమూడు వందల మంది స్కూల్ పిల్లలు కస్టమర్లుగా ఉన్నారంటే ఇక ఇలాంటి కెల్విన్లు సిటీలో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు టోనీకి ఎంతమంది స్కూల్ పిల్లలు కస్టమర్లుగా ఉన్నారో అని తలుచుకుంటేనే భయమేస్తోంది. హైదరాబాద్లో దశాబ్దాలుగా డ్రగ్ మాఫియా ఉనికి బయటపడుతూనే ఉంది. వైన్ షాపులు కూడా గుడికి బడికి అర కిలోమీటర్ దూరంలో ఉండాలన్న నిబంధనలున్న చోట ఎక్కడో విదేశాల్లో తయారయ్యే డ్రగ్స్ మన సిటీలో ఇంటర్నేషనల్ స్కూల్లో చదివే పిల్లల జేబుల్లో అంత గుట్టుగా ఎలా వచ్చేస్తున్నాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. ఈజీ మనీకి అలవాటు పడిన యువత డ్రగ్స్ మాఫియా వలలో చిక్కుకుంటోంది. ఉద్యోగాల కోసం మెట్రో నగరాల బాట పట్టిన యువతీ యువకులు మొదట పాకెట్ మనీ కోసం డ్రగ్స్ నెట్వర్క్లో భాగమవుతున్నారు. హైదరాబాద్లో పబ్బులే డ్రగ్స్కు ప్రధాన అడ్డాలుగా మారాయనేది అందరికీ తెలిసిన వాస్తవం. డ్రగ్ కల్చర్ నేరాలకు దారితీస్తోంది. ముఖ్యంగా గంజాయి మత్తులో హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు లెక్కలేనన్ని జరుగుతున్నాయి. డ్రగ్స్ దందాకు అడ్డుకట్ట వేస్తే ఆటోమేటిక్గా నేరాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది.
హైదరాబాద్లో మూడో కంటికి తెలియకుండా డ్రగ్స్ వాడే వారి సంఖ్య లక్షల్లోనే ఉండొచ్చని అంచనా. చాలా మందికి తాము వాడేది డ్రగ్స్ అని కూడా తెలియకపోవడం మరో విషాదం. విద్యార్థులకు డ్రగ్స్ అంటగడుతున్న పెడ్లర్స్ వాటిని చాక్లెట్లు, క్రీములు, కేకుల రూపంలో ఇస్తున్నారు.
హైదరాబాద్ రూపురేఖలు మార్చుకుంటూ దేశంలోని ఇతర మెట్రో నగరాలకు ధీటుగా అభివృద్ధి చెందుతోంది. నగరానికి వ్యాపించిన నయా ట్రెండ్ను కూడా యూత్ ఫాలో అవుతోంది. ఉదయం వరకు తెరిచి ఉండే పబ్బుల్లో యువత భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. తెల్లవార్లు పబ్బుల్లోనే గడుపుతూ డ్రగ్స్ తీసుకుంటూ బానిసలుగా మారుతున్నారు. పబ్లు, రెస్టారెంట్లు కూడా పెయిర్ కోసం అంటూ ఆఫర్లు పెట్టి యూత్ను అట్రాక్ట్ చేస్తున్నాయి. పబ్బుల్లో మైనర్లు కూడా గానా బజానాలతో చిందులు వేస్తున్నారు. కొన్ని పబ్లు మధ్యాహ్నం నుండే ఆఫర్లు పెట్టడంతో యూత్ పట్టపగలే పార్టీల పేరుతో విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. అలా కొందరి చేష్టలు శృతిమించి పెద్దలకు తలనొప్పులు తెస్తున్నాయి. మైనర్లని తెలిసినా పబ్ నిర్వాహకులు లాభాపేక్షతో వారిని లోపలికి అనుమతిస్తున్నాయి. ఇంటర్ విద్యార్థులు కూడా పార్టీల పేరుతో పబ్బుల్లోకి వెళ్లడం, విశృంఖలంగా ప్రవర్తించడం పరిపాటిగా మారింది. డ్రగ్స్ రవాణాను అడ్డుకునేలా పగడ్బందీ వ్యవస్థనే ఏర్పాటు చేయాలి. ఎన్ని అరెస్టులు జరిగినా, ఎన్ని కేసులు పెట్టినా అదుపులోకి రావడం లేదు. అంటే చట్టాలు కఠినంగా లేవని అర్థం. కఠిన చట్టాలతో ఎక్కడికక్కడ అడ్డుకుంటే తప్ప క్లబ్బులు, పబ్బులు, డ్రగ్స్ మాఫియాకు చెక్ పడదు. రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం కఠిన చట్టం తేవాలి. ఇంటెలిజెన్స్, డ్రగ్స్ నెట్వర్క్ అనుపానులు తెలుసుకోవడం మీద పనిచేయాలి. ప్రస్తుతం డ్రగ్స్ కంటే పెద్ద సామాజిక సమస్య ఏదీ లేదు. పోలీస్ శాఖలోనూ డ్రగ్స్ కట్టడికి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాలి. అది జరగనంతకాలం నగరాల్లో భద్రతకు ముప్పుందనే అర్థం. ఆహ్లాదభరితమైన సురక్షితమైన నగర జీవితానికి ఏదో ఒక మూల సమస్య పొంచి ఉందనే అర్థం. డ్రగ్స్ దందాలో చాలాసార్లు కింది స్థాయి నేరగాళ్లే పట్టుబడుతున్నారు. వీళ్లు కేవలం డ్రగ్స్ సప్లయర్లు మాత్రమే. కానీ వీరికి డ్రగ్స్ సరఫరా చేసే గ్యాంగ్ వేరే ఉంటుంది. ఇలాంటి గ్యాంగుల్ని నియంత్రించే కింగ్ పిన్ ఎవరో ఎవరికీ తెలిసే అవకాశం ఉండదు. ఇంటర్నెట్ కాల్స్ ద్వారా మొత్తం దందా నడుస్తోంది. పోలీసుల కళ్లు గప్పడానికి అత్యాధునిక సాంకేతికత వినియోగిస్తున్న డ్రగ్స్ కేటుగాళ్లు మూడో కంటపడకుండా కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ను వినియోగదారులకు చేరవేస్తున్నారు. డ్రగ్స్ సరఫరా కోసం ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి సిద్ధంగా ఉండే పెడ్లర్లను నియమించుకుంటున్నారు. వీరికి భారీ మొత్తంలో డబ్బు ఆశ చూపి పని చక్కబెట్టుకుంటున్నారు. చాలాసార్లు పెడ్లర్లు తాము ఏం సరఫరా చేస్తున్నామో కూడా తెలియకుండానే నేరంలో ఇరుక్కుపోతున్నారు. కుటుంబ అవసరాలు, బాగా సంపాదించాలనే అత్యాశ కారణంగా చాలామంది పెడ్లర్లు డ్రగ్స్ విషవలయంలో చిక్కుకుంటున్నారు. వీకెండ్స్లో డ్రగ్స్కు విపరీతమైన డిమాండ్ ఉంటోంది. పబ్లు, ఫామ్ హౌజ్లు, రిసార్టుల్లో శని ఆదివారాల్లో రాత్రంతా జరిగే పార్టీలు, కార్యక్రమాల్లో వినియోగిస్తూ ఉంటారు. పెడ్లర్లు తెలిసిన వారి ద్వారా ఆర్డర్లు తీసుకుని డ్రగ్స్ సరఫరా చేస్తుంటారు.
వీటిని వినియోగించే వారిలో వీఐపీలు, సినీ, ఇతర రంగాల ప్రముఖులు, వారి పిల్లలు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎక్కువగా ఉంటున్నట్లు పోలీస్ వర్గాలు చెబుతున్నాయి. ఇక గంజాయి, హ్యాష్ ఆయిల్ వంటి వాటిని చిన్న స్థాయి ఉద్యోగులు, విద్యార్థులు వంటి వారు వాడుతున్నట్లు వివరిస్తున్నాయి. ఎప్పటికప్పుడు హైదరాబాద్లో డ్రగ్ పెడ్లర్స్ పట్టుబడుతూనే ఉన్నారు. అనేక మందికి సప్లై జరుగుతోందని విషయం బట్టబయలవుతోంది. కానీ డ్రగ్స్ మాఫియాను మాత్రం కట్టడి చేయలేకపోతున్నారు. డ్రగ్స్ దందాకి పబ్బులు, క్లబ్బులే కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్నాయి. పెద్ద నగరాలే కాకుండా చిన్న చిన్న పట్టణాల్లోనూ డ్రగ్స్ దందా విస్తరిస్తోంది. డ్రగ్ వినియోగం మొదట స్వచ్ఛందంగా ప్రారంభిస్తారు. సరికొత్త అనుభూతి కోసం ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో చూడ్డానికి ప్రయత్నిస్తారు. ఇది కాలక్రమేణా వ్యక్తి స్వీయ నియంత్రణ సామర్థ్యాలను దెబ్బతీస్తుంది. చివరికి ఇది వ్యసనంగా మారుతుంది. మానసిక ఒత్తిడి సామర్థ్యాలను దెబ్బతీస్తుంది. మానసిక ఒత్తిడి, బాధాకరమైన అనుభవం వల్ల చాలామంది డ్రగ్స్కు బానిసలవుతున్నారు. ఇలాంటి ఆలోచనలు టీనేజర్స్లో ఎక్కువగా ఉండడం సమాజాన్ని కలవరపెడుతోంది. తెలుగునాట డ్రగ్స్ భూతాన్ని తరిమికొట్టాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు డ్రగ్స్ మత్తులో కూరుకుపోకుండా సమాజమే కాచుకోవాలి. డ్రగ్స్ని అరికట్టే బాధ్యత కేవలం ప్రభుత్వంతో పాటు పౌరులందరిపైనా ఉందని గుర్తుంచుకోవాలి. యువత మత్తు వలయంలో కూరుకుపోతోంది. సరదాగా సిగరెట్లు, మద్యంతో మొదలైన వ్యసనం మాదక ద్రవ్యాలకు విస్తరిస్తోంది. గంజాయి దమ్ము కొడితే ఎలా ఉంటుందో చూడాలనే ఉత్సాహంతోనే ఎక్కువ మంది రొంపిలోకి దిగుతున్నారు. స్నేహితుల జన్మదిన వేడుకల్లో, వారాంతపు పార్టీల్లో గంజాయి సేవనం సాధారణమైపోయింది. ఆ తర్వాత గోవా లాంటి ప్రాంతాల్లో దొరికే ఎల్ఎస్జీ బ్లాట్స్కు అలవాటు పడుతున్నారు. సామాజిక మాధ్యమాల ద్వారా డ్రగ్స్ కోసం రహస్య సంకేత పదాలతో సంభాషణలు సాగిస్తున్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల్లో తొలి దశలో వ్యసనాన్ని గుర్తించి కౌన్సిలింగ్ ఇప్పిస్తే సత్ఫలితాలుంటాయని నిపుణులు చెబుతున్నారు. డ్రగ్స్ భూతాన్ని ఎవరో కొందరి సమస్యలా కాకుండా ఓ సామాజిక రుగ్మతలా చూడాలి. డ్రగ్స్ను అడ్డుకోవడం, అరికట్టడం ప్రతి ఒక్కరి బాధ్యత అనుకోవాలి. ప్రతి ఒక్కరిలో చైతన్యం ఉన్నప్పుడే హైదరాబాద్ను డ్రగ్స్ బారి నుండి కాపాడుకోగలం. తెలుగు రాష్ట్రాల్లో వేగంగా విస్తరిస్తోన్న డ్రగ్స్ భూతాన్ని తరిమికొట్టాలంటే యుద్ధ ప్రాతిపదికన కార్యాచరణ తీసుకోవాలి. డ్రగ్స్కు అడ్డుకట్ట వేయడానికి సమగ్ర కార్యాచరణ రూపొందించాలి. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు సమన్వయం చేసుకుంటూ దూకుడుగా పనిచేయాలి. పబ్బులపై ఉక్కుపాదం మోపితే డ్రగ్ సమస్య చాలా వరకు నియంత్రణలోకి వస్తుందనే అభిప్రాయాలున్నాయి. మన కళ్ల ముందే తిరుగుతూ, మనతో కలసిమెలిసి ఉంటూ మనకు తెలియకుండానే మనల్ని డ్రగ్స్కు బానిసల్ని చేసే పెద్ద వ్యవస్థ హైదరాబాద్లో నడుస్తోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సిందే. ఇక్కడ ఏ సెక్షన్ కూడా డ్రగ్స్ నెట్వర్క్కు అతీతం కాదు. డ్రగ్స్ పెడ్లర్లు ఎప్పటికప్పుడు కొత్త వినియోగదారుల కోసం చూస్తారు. అలా కొత్త వినియోగదారుల్ని వెతికే క్రమంలో ఎవరిపై కన్నుపడ్డా వాళ్ల పని మటాష్ అయినట్టే. తెలుగు రాష్ట్రాల్లో ఏర్పాటైన డ్రగ్ కారిడార్ ప్రభుత్వాల్ని అప్రమత్తం అయ్యేలా చేసింది. హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలు డ్రగ్స్ మాఫియాకు హైడింగ్ పాయింట్లుగా మారాయి. డ్రగ్స్ సప్లై కోసం కొన్ని గోడౌన్లు కూడా ఉన్నాయంటే నమ్మాల్సిందే. చాలా ప్రాంతాల్లో కిరాయి రౌడీలు, చోటా గూండాలు కూడా డ్రగ్ నెట్వర్క్లో భాగంగా ఉన్నారు. శివారు ప్రాంతాల్లో సాయంత్రం అయితే డ్రగ్స్ బుసలు కొడుతున్నాయి. ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల చాలా ఏరియాల్లో డ్రగ్స్ వాడకం కామన్ అయిపోయింది. కొన్ని టోల్ గేట్ల దగ్గర కూడా డ్రగ్స్ బిజినెస్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. కిళ్ళీలు, సిగరెట్లు అమ్మినంత ఈజీగా బడ్డీ కొట్లలో కూడా డ్రగ్స్ ప్యాకెట్లు అమ్మేస్తున్నారు.